హాయ్ పిల్లలు, మన Bhale Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక సరికొత్త కథని నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే ప్రాణమున్న మృతదేహం. అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు డియో, చిన్న భార్య పేరు సుయో. ఇద్దరికి పిల్లలు లేరు. ఒకరోజు ఒక సన్యాసి చిన్నరాణి ఇంటి ముందు నిలబడి భిక్ష అడిగాడు. దైవభక్తి ధార్మిక చింతన గల చిన్నరాణి వెంటనే స్వయంగా భిక్ష వేయడానికి గడప దాటి వెళ్ళింది. భిక్ష స్వీకరించడానికి ముందు సన్యాసి పిల్లలు ఎంతరమ్మా నీకు అని అడిగాడు. ఆమె తనకు పిల్లలు లేరని ఎంతో దీనంగా విన్నవించుకుంది. గొడ్రాలి చేత భిక్ష స్వీకరించనని, అయితే సంతాన ప్రాప్తికి మూలికలతో చేసిన మందు ఇస్తానని అన్నాడు సన్యాసి. చిన్నరాణి చాలా సంతోషించింది. సన్యాసి ఒక ఔషధాన్ని ఆమె చేతిలో పెట్టాడు. దానిని దానిమ్మ పూల రసంతో కలిపి తినమన్నాడు. ఫలితంగా కొడుకు పుడతాడని, అయితే అతని ప్రాణం చేపలో ఉంటుందని చెప్పాడు. అంతఃపురానికి ఎదురుగా ఉన్న చెరువులో ఒక బోలు చేప ఉంటుందని, దాని గుండెకాయలో ఒక చెక్క పెట్టె ఉంటుందని, దానిలో ఒక మణిహారం ఉంటుందని, ఆ మణిహారంలోనే ఆమె కొడుకు ప్రాణం ఉంటుందని వివరాలు చెప్పాడు. శుభం కలుగుతుందని దీవించి వెళ్ళిపోయాడు. చిన్నరాణికి కొడుకు పుట్టాడు. దానిమ్మ పూల రంగుతో ఎంతో అందంగా ఉన్నాడు. రాజుగారి సంతోషానికి అవధుల్లేవు. రాజ్యమంతటా వేడుకలు చేశారు. యువరాజు దినదిన ప్రవర్ధమానమవుతూ ఉన్నాడు. విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నాడు. అతడికి పావురాలంటే చాలా ఇష్టం. పావురాలతో పరిగెత్తి ఒకరోజు పెద్దమ్మ డియో భవనంలోకి వెళ్ళాడు. యువరాజు పుట్టినప్పటి నుండి డియో మనసు మనసులో లేదు. కొడుకు తనకు పుట్టకుండా తన సవతికి పుట్టాడని ఆమె ఎంతో అసూయగా ఉంది. ఒకసారి తన భవనంలోకి ఎగిరి వచ్చిన పావురాల్ని డియో దాచిపెట్టింది. యువరాజు రాగానే అతడి ప్రాణరహస్యం ఏమిటని అతన్ని అడిగింది. అతడు తనకు తెలియదని చెప్పాడు. అయితే అదే విషయం అతని తల్లిని అడిగి తెలుసుకొని రమ్మని చెప్పింది. పైగా తాను ఆ విషయం అడిగినట్లు ఎవ్వరికీ చెప్పొద్దని కూడా చెప్పింది. నీ ప్రాణరహస్యం నువ్వు తెలుసుకోనిది ఎందుకురా బతకడమని ఎద్దేవా చేసింది. ప్రాణరహస్యం తెలుసుకొని చెబితే పావురాల్ని వదులుతానని ఆశ చూపింది. అమాయకుడైన యువరాజు అలాగే చేశాడు. ఇక డియో యువరాజును మట్టుబెట్టాలని పన్నాగం పన్నింది. ఎండు కట్టెలు బెరడులు పరుపు కింద పరుచుకొని మంచం మీద పడుకొని ఆరోగ్యం బాగాలేదని రాజుగారికి కబురు పెట్టింది. రాజుగారికి ఆమె ప్రవృత్తి తెలుసు. అందుకే ఆమె అంటే ఇష్టంగా ఉండదు. కానీ ఆరోగ్యం బాగోలేనప్పుడు కనీసం రావాలి కదా అని వెళ్ళాడు. పెద్దరాణి మంచంలో కదిలినప్పుడల్లా పటపటామని శబ్దాలు రాసాగాయి. శబ్దం వచ్చినప్పుడల్లా అమ్మో చచ్చాను అని పెద్దరాణి అరవసాగింది. రాజుగారికి అసలు విషయం తెలియక ఆందోళన పడసాగాడు. రాజవైద్యుణ్ణి పిలిపించాడు. రాజవైద్యుడితో డియో రాణి ముందే మాట్లాడింది కాబట్టి ఆమెకు అనుకూలంగానే రోగ నిర్ధారణ చేశాడు. ఆమె కోరిక మేరకే తీసుకోవలసిన మందు నిర్ణయించాడు. ఆమె శరీరంలో ఎముకలు చిట్లు విరిగిపోతున్నాయని, అందుకే అలా చప్పుడవుతుందని చెప్పాడు. దానికి విరుగుడు అంతఃపురానికి ఎదురుగా ఉన్న చెరువులో పెద్ద బోలు చేప ఉంటుందని, దాని గుండెకాయ వండి పెడితే జబ్బు తగ్గుతుందని సూచించాడు. రాజు జాలర్లకు చెప్పి చేపను తెప్పించాడు.
చేప జాలరి వలలో చిక్కుకోగానే తోటలో ఆడుకుంటున్న యువరాజు మూర్ఛ వచ్చి పడిపోయాడు. అక్కడ చేపను కోయగానే ఇక్కడ యువరాజుకు ఊపిరి ఆడడం కష్టమైపోయింది. చేప గుండెకాయలోంచి మణిహారం బయటకు తీయగానే యువరాజు చనిపోయాడు. సియోరాణి రాజుగారుల దుఃఖానికి అంతే లేదు. రాజ్యంలోని ప్రజలంతా శోక సముద్రంలో మునిగిపోయారు. అందమైన ఆ రాజకుమారుడు తమకు రాజవుతాడని ఎదురుచూస్తున్న సమయంలో అతని మరణ వార్త అందరినీ కలిచివేసింది. డియోరాణి మాత్రం హాయిగా లేచి కూర్చొని తన పథకం విజయవంతమై యువరాజు చనిపోయినందుకు లోలోన సంతోషించింది. మణిహారం తానే ధరించి అద్దంలో అందాలు చూసుకుంది. సియోరాణి పట్టుబట్టి తన కొడుకు మృతదేహాన్ని దహనం చేయవద్దని ఊరికి దూరంగా ఒక తోటలో ఉన్న గుడిసెలో రహస్యంగా భద్రం చేయించింది. తల్లి మమకారం అర్థం చేసుకున్న రాజుగారు అడ్డు చెప్పకుండా అన్ని ఏర్పాట్లు చేయించాడు. డియోరాణి రాత్రి పడుకునే ముందు మణిహారం తీసి పక్కన పెట్టేది. అక్కడ యువరాజు మృతదేహానికి చలనం వచ్చేది. కళ్ళు తిప్పి చూసేవాడు, లేచి కూర్చునేవాడు, కాయో పండో తోటలో దొరికింది తిని తిరిగేవాడు. రాత్రంతా ప్రాణం ఉండేది. పొద్దున్నే పెద్దరాణి లేచి మణిహారం ధరించగానే యువరాజు మళ్లీ మృత శరీరంగా మారిపోయేవాడు. మృత శరీరం ఉన్న చోట ఉండడం లేదేమని యువరాజు స్నేహితుడికి అనుమానం వచ్చింది. ఓ రోజు రాత్రి కాపలా కాశాడు. యువరాజు ప్రాణాలతో దొరికాడు. విషయం అర్థం చేసుకున్న స్నేహితుడు పగలు పడుకొని రాత్రివేళ యువరాజుతో గడుపుతూ ఉండేవాడు. డియోరాణి మెడలో మణిహారం సంపాదించడం ఎలాగా అని వారిద్దరూ పథకాలు వేసుకుంటూ ఉండేవారు. అది అలా ఉండగా విధాత పురుషుడి చెల్లెలికి ఒక కూతురు పుట్టింది. ఆమె పెరిగి పెద్దదయ్యింది. కానీ పెళ్లి కావడం లేదు. ఒకరోజు విధాత చెల్లెలు తన అన్నగారి దగ్గరికి వెళ్ళి, అన్నా, నా కూతురు నొసట ఏం రాశావో చెప్పు అని అడిగింది. అందుకతను, బతికి ఉన్న వాళ్ళెవరూ నీ కూతురికి పెళ్లి చేసుకోరు, చనిపోయిన వాడొకడు పెళ్లి చేసుకుంటాడు పో అని చెప్పాడు. నీ చెల్లెలినైన నన్ను చూడకుండా నా కూతురు నొసట ఇదేం రాత రాశావని ఆమె బోరున ఏడ్చింది. నొసటి రాత రాసేటప్పుడు నాకు తరతమ భేదాలుండవు. ఒకసారి రాసిన దాన్ని మార్చడం ఎవరి తరమూ కాదు. అయితే చివరికి అంతా శుభమవుతుంది, వెళ్ళు అని విధాత పురుషుడు తన చెల్లెల్ని ఓదార్చి పంపాడు. విధాత పురుషుడి చెల్లెలు తన కూతురుని వెంటబెట్టుకుని చనిపోయిన యువరాజు మృతదేహం వెతుకుతూ ఆ తోటలోని గుడిసె దగ్గరకు వచ్చింది. తోటలో కూతుర్ని కూర్చోబెట్టి యువరాజు గురించి తెలుసుకోవడానికి ఆమె అలా ఊళ్ళోకి వెళ్ళింది. తోటంతా తిరిగిన ఆమె కూతురు మాత్రం గుడిసెలోకి వెళ్ళింది. వెళ్ళిన కాసేపటికే యువరాజు లేచి కూర్చున్నాడు. వారిద్దరికి చూపులు కలిశాయి, పరిచయాలయ్యాయి. యథాప్రకారం యువరాజు స్నేహితుడు వచ్చాడు. వారిద్దరినీ చూసి సంతోషపడ్డాడు. తోటలో పూలు తెంపి దండలల్లి గాంధర్వ పద్ధతిలో వారికి వివాహం జరిపించాడు. ఇంతలో తెల్లవారింది. యువరాజు మృతదేహంగా మారిపోయాడు. గాఢ పరిష్వంగంలో వేడినందించాల్సిన యువరాజు మంచుగడ్డైనాడు. వలపులు పండించాల్సిన సమయంలో ఒళ్ళు బిగుసుకుపోయాడు. తన దురదృష్టానికి విధాత కోడలు రోజంతా కుమిలి కుమిలి ఏడ్చింది.
అయితే యువరాజు స్నేహితుడు సర్ది చెప్పడం, చెప్పినట్టే రాత్రిపూట యువరాజు సజీవుడు కావడం ఆమెకు కొంత ఆనందం కలిగించింది. అలా రోజులు సంవత్సరాలు దొర్లిపోయాయి. ఆ యువజంటకు కవల పిల్లలు పుట్టారు. వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ యువరాజు స్నేహితుడు ఎంతో బాధ్యతతో రహస్యంగా సమకూరుస్తున్నాడు. ఒకరోజు యువరాణి తన చంటి పిల్లల్ని వెంటబెట్టుకొని మారువేషంలో అంతఃపురానికి వెళ్ళింది. చిన్నరాణి సియో దగ్గరకు వెళ్ళి సౌందర్య పోషణకు చిట్కాలు చెబుతానని అంది. ఆమె విరక్తిగా తనకు అలాంటివేమీ వద్దని, తన కొడుకు తన నోముల పంట చనిపోయినప్పటి నుండి తాను జీవోత్సవంలా బతికిడుస్తున్నానని విలపించింది. అక్కడి నుండి అదే మారువేషంలో యువరాణి పెద్ద భార్య డియో దగ్గరికి వెళ్ళింది. సౌందర్య పోషణ గురించి చిట్కాలు చెబుతానని అంది. ఎన్నో ఏళ్లుగా తన ముఖం చూడని రాజుగారిని తన వైపు తిప్పుకోవడానికి అదే మంచి అవకాశమని ఆమె యువరాణిని లోనికి పిలిచింది. యువరాణితో డియోకు పరిచయం లేదు, పైగా మారువేషంలో ఉంది. అందువల్ల వచ్చిన స్త్రీ తమ యువరాజు భార్యనని ఆమె ఎంతమాత్రమూ గుర్తించలేకపోయింది. ఆ రోజు యువరాణి డియోకు ఆవిరి స్నానం చేయించి ఒంటికి మంచి గంధం రుద్ది ఎన్నో సేవలు చేసింది. ఆ సమయంలోనే మణిహారం దొరకబట్టుకొని సిద్ధంగా ఉండాల్సిందిగా యువరాణి తన చిన్నారి కొడుకులను పురమాయించింది. వాళ్ళు అలాగే మణిహారం వెతికి గట్టిగా పట్టుకున్నారు. ఎంత చెప్పినా డియోకి తిరిగి ఇవ్వలేదు. బలవంతంగా లాక్కోబోతే మరింత బిగ్గరగా ఏడ్చారు. అంతా వాళ్ళమ్మ చెప్పినట్టే చేశారు. పసిపిల్లలు ఇంటికెళ్ళి పాలు తాగి నిద్రపోగానే తమరి హారం తమకు తెచ్చిస్తానని సర్ది చెప్పింది. కావాలంటే ఎవరినైనా తనతో పంపమని కూడా అంది. డియో అలాగేనని ఒప్పుకుంది. ఇంకేం, మణిహారం చేతిలో పడింది. ఇక తన భర్తకు చావులేదు, ప్రాణమున్న మృతదేహంగా బతకాల్సిన పని లేదు. ఆనందం అవధులు దాటగా యువరాణి మణిహారం తీసుకుపోయి భర్త మెడలో వేసింది. తమ నాన్నగారు బతికి బయటపడ్డారని పిల్లలు చప్పట్లు చరిచారు, కేరింతలు కొట్టారు. యువరాణి స్నేహితుడు ఏనుగుతో పెద్ద ఊరేగింపుకు ఏర్పాట్లన్నీ పూర్తి చేసి రాజుగారికి సియోరాణికి కబురు పెట్టాడు. తమ కుమారుడు చనిపోలేదని, బతికే ఉన్నాడని, ఇద్దరు కవలలకు తండ్రైనాడని. ఆ విషయం తెలుసుకుని రాజు సియోరాణి వారికి ఘనంగా స్వాగతం పలకడానికి సంసిద్ధులయ్యారు. తన పెద్ద భార్య డియోను నిలువునా భూమిలో పాతిపెట్టమని రాజు ఇక్కడ సేవకులను ఆజ్ఞాపించాడు. తన కొడుకుని, కోడల్ని, మనమల్ని చూసుకుందామని చిన్నరాణితో సహా రాజుగారు అక్కడికి ఊరేగింపుకు ఎదురు వెళ్లారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.